ఇక కూటమి ప్రభుత్వం నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు మరింత చేరువ చేస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా జాబ్ మేళాలు నిర్వహిస్తూ యువతకు ఉపాధి కల్పిస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలో ప్రకాశం జిల్లా ఉపాధి కార్యాలయం ఆధ్వర్యంలో రేపు ప్రముఖ కంపెనీల్లో ఖాళీగా ఉన్న మూడు వందల పోస్టులకు మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు జిల్లా ఉపాధి అధికారి కె రమాదేవి తెలిపారు. ఇక నిరుద్యోగులకు ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలంటున్న రమాదేవితో మా special correspondent Sheikh Salam face to face.
సమస్యను నిర్మూలించేందుకు ప్రస్తుతం ఇప్పటికే కూటమి ప్రభుత్వము పలు జాబ్ మేళాలు నిర్వహిస్తూ నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు చేరవేస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి, అంటే ప్రకాశం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఒంగోలులో గల ఉపాధి కార్యాలయం ద్వారా ఇప్పటికే పలు జాబ్ మేళాలు నిర్వహించి స్థానికంగా ఉన్నటువంటి అంటే జిల్లా యువతకు ఉపాధి అవకాశాలు కల్పించారు. అయితే తాజాగా తాజాగా జిల్లా ఉపాధి కార్యాలయం ద్వారా మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈసారి కొత్త తరహా కంపెనీలతో యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామని చెప్పేసి ఇప్పటికే జిల్లా ఉపాధి అధికారి రమాదేవి అంటున్నారు. ఒకసారి ఆ యొక్క జాబ్ మేళాకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, చెప్పండి, అసలు ఈ జాబ్ మేళాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? అసలు
ఈ జిల్లాలో ఉన్న నిరుద్యోగ యువతి కూడా అందరూ కూడా ఉద్యోగాలు పొందాలని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి. అందుకని కొత్త తరహా కంపెనీలని తీసుకొని రావడం జరిగింది. అందులో ముఖ్యంగా వీకేర్ వెల్నెస్ సెంటర్స్ మరియు బార్బీక్యూ నేషన్స్ హాస్పిటాలిటీ ఇలాంటి కొత్త తరహా కంపెనీలు తీసుకొచ్చి యువత ఆసక్తితో అటువంటి ఉద్యోగాలు పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
అంటే ఈ జాబ్ మేళాను ఎప్పుడు నిర్వహిస్తున్నారు? అసలు స్థానికంగా ఉన్నటువంటి జిల్లా యువతకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ అవకాశాన్ని యువత కొత్త తరహా కంపెనీల్లో ఉద్యోగాలు పొంది వీరు ఉపయోగించుకోవాలి, మంచి శాలరీ పొంది వారి భవిష్యత్తుకు మంచి బాటలు వేసుకోవాలని కోరుకుంటున్నాము. ఈ జాబ్ మేళా పద్నాలుగవ తేదీ ఉదయం శుక్రవారం జిల్లా ఉపాధి కార్యాలయంలో నిర్వహించడం జరుగుతుంది.
ఓకే మేడం, అదేవిధంగా ఇప్పటి వరకు ఈ జిల్లా ఉపాధి కార్యాలయం ద్వారా ఎన్నో జాబ్ మేళాలు నిర్వహించారు. అంటే జిల్లాలో యువత నుండి ఏ విధంగా అటువంటి ఆదరణ లభిస్తుంది మీకు?
వందల సంఖ్యలో జాబ్ మేళాలకి అటెండ్ అవుతున్నారు. మేము నాలుగు నుంచి ఐదు కంపెనీల దగ్గర నుంచి ముప్పై కంపెనీల దాకా జాబ్ మేళాలు నిర్వహిస్తున్నాము వాళ్ళతో. అయితే క్యాండిడేట్స్ దగ్గర క్యాండిడేట్స్ నుంచి బాగా రెస్పాన్స్ వస్తుంది. క్యాండిడేట్స్ అందరినీ కూడా జా జాబ్ మేళా జరిగిన తర్వాత కూడా వాళ్ళని మోటివేట్ చేయటం జరుగుతుంది. మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ వైపు వెళ్తే వాళ్ళకి భవిష్యత్తు ఎలా ఉంటుంది, సర్వీస్ సెక్టార్లో వాళ్ళు ఉపాధి ఎలా ఉంటుంది, వాళ్ళ శాలరీస్ ఎలా ఉంటాయి అనేది ప్రతి అనేది మేము తెలియజేస్తూ మోటివేట్ చేస్తున్నాము. యువతకు మేము ఇచ్చేది ఏంటంటే ప్రతి ఒక్క నిమిషం విలువైంది కాబట్టి ఆ ఏ ఒక్క నిమిషం కూడా వృధా చేయకుండా వారు స్కిల్ నేర్చుకొని ఆ ఉద్యోగం పొంది స్కిల్ నేర్చుకొని వారి ఉపాధి అవకాశాల ద్వారా వాళ్ళ కుటుంబానికి కూడా మంచి సపోర్ట్గా ఉండాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
అంటే రేపు నిర్వహించేటటువంటి జాబ్ మేళా అంటే టెన్త్ నుండి పీజీ వరకు అసలు ఎటువంటి అర్హత కలిగి ఉండాలి, అదేవిధంగా ఎటువంటి శాలరీని పొందేటటువంటి అవకాశం ఉంది?
రేపు నిర్వహి శుక్రవారం నిర్వహించే జాబ్ మేళాలో పదిహేను వేల జాబ్ మేళాకు వచ్చే అభ్యర్థులకు ఉద్యోగాలకు వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి జాబ్స్ ఉంటాయి. అంటే టెన్త్ క్లాస్ నుంచి పీజీ వరకు ఉన్న అర్హతలు కలిగిన యువత అందరూ కూడా పాల్గొని ఉద్యోగాలు సంపాదించుకోవచ్చు. అంతేకాకుండా వీళ్ళ శాలరీ కూడా పదిహేను వేల నుంచి ముప్పై ఐదు వేల వరకు కూడా ఉంటుంది. కాబట్టి వారు అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు.
అంటే మొత్తము జాబ్స్ ఎన్ని ఖాళీలు ఉన్నాయి మేడం ఇప్పుడు ఇక్కడ? అంటే భర్తీ కావడానికి ఎన్ని ఖాళీలు ఉన్నాయి?
ఈ ఆరు కంపెనీలకు కలిపేసి మూడు వందల వేకెన్సీస్ ఉన్నాయండి. అందరూ కూడా వీటికి ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అంటే ప్రధానంగా అంటే యువత టెన్త్ నుండి పీజీ వరకు చదివిన వాళ్ళు జిల్లాలో చాలామంది ఉండే ఉంటారు. అంటే వీరందరికీ అంటే ఇటీవల వరుసగా మీరు జాబ్ మేళాలు నిర్వహిస్తున్నారు. అంటే వీరందరికీ ఈ జాబ్ మేళాల గురించి, జాబ్ మేళా ఇంపార్టెన్స్ గురించి ఒకవేళ వాళ్ళు ఆన్లైన్లో చూసుకోవాలనుకుంటే అసలు ఏదైనా సరే ప్రాసెస్ ఉందా ఏంటి అసలు?
మాకు ఎంప్లాయ్మెంట్ తరఫున ఎంప్లాయ్మెంట్ పోర్టల్ ఉందండి. ఆ పోర్టల్ ఎంప్లాయ్మెంట్ పోర్టల్ నేమ్ వచ్చేసి employment dot A P dot G O V dot in. ఈ పోర్టల్ని వీళ్ళు విజిట్ చేయంగానే ఈ రాష్ట్రంలో ఎక్కడెక్కడ జాబ్ మేళాలు జరుగుతున్నాయి అనేది వాళ్ళకి వివరాలు తెలుస్తాయి. ఇది ఈరోజు ప్రకాశం జిల్లాలో ఇది ఈరోజు మేము పోస్ట్ చేస్తాము. వాళ్ళు ఆ ప్రకాశం జిల్లాలో జరుగుతున్న జాబ్ మేళాలని వాళ్ళు విజిట్ చేసినట్టయితే దానిలో వాళ్ళు ఇంట్లోనే కూర్చొని వాళ్ళ మొబైల్లోనో ల్యాప్టాప్లోనో ఎక్కడ జాబ్ మేళా జరుగుతుంది, ఏ తేదీ జరుగుతుంది, శాలరీ ఎంత, వచ్చే కంపెనీలు ఏంటి, జాబ్ రోల్స్ ఏంటి, సంబంధించిన వివరాలన్నీ కూడా వాళ్ళు ఇంట్లోనే ఉండి తెలుసుకోవచ్చు. వీళ్ళు మేము జాబ్ మేళాకి అటెండ్ అవ్వాలా లేదా అనేది కూడా వాళ్ళు నిర్ణయించుకొని తెలుసు. అదేవిధంగా ఈ పోర్టల్ రాష్ట్ర వ్యాప్తానికి సంబంధించింది కాబట్టి వాళ్ళు తగిన క్వాలిఫికేషన్స్కి ఎక్కడ జాబ్స్ ఉన్నాయో కూడా వాళ్ళు ఆన్లైన్లోనైనా ఆఫ్లైన్లోనైనా అటెండ్ అయ్యే అవకాశం ఉంది. ఈ పోర్టల్ ఈ జిల్లా యువతంతా కూడా వినియోగించుకోవాలని కోరుతున్నాను.
ఇది మొబైల్ మన చేతిలో ఉంటే చాలు ఉద్యోగ అవకాశాలు మన వెంటే వస్తాయని చెప్పేసి అంటున్నారు జిల్లా ఉపాధి అధికారి రమాదేవి. అంటే రేపు నిర్వహించబోయేటటువంటి అంటే శుక్రవారం నిర్వహించబోయేటటువంటి జాబ్ మేళాలో సుమారుగా మూడు వందలకు పైగా జాబ్స్ ఖాళీలు ఉన్నట్లు, అదేవిధంగా ముప్పై ఐదు వేల వరకు వేతనం పొందేటటువంటి అవకాశం ఉందని రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలోని నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నట్లు జిల్లా ఉపాధి అధికారి రమాదేవి తెలిపారు. మరి ఎందుకు ఆలస్యం? Don't miss this job mela.